హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ బొబ్బర్లు బొండాలండి. బయట చల్ల చల్లగా వాన వస్తుంది, లోపల వేడివేడిగా బొండాలు వేసుకు తిందాం రండి. బొబ్బర్ల పప్పు అండి, ఒక 4 గంటలు నానబెట్టుకుందాం. పప్పు నానిపోయిందండి, రుబ్బేసాను. కొంచెం సాల్టు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వేసి కలుపుకోండి. అన్నీ మిక్స్ చేస్తానండి. స్టవ్ మీద ఆయిల్ పెట్టానండి, ఆయిల్ కాగిపోయింది. ఇట్లా చిన్న చిన్న బొండాల్లో వేసుకోండి. ఆయిల్ కాగిపోయిందండి, ఇట్లా చిన్న చిన్న బొండాల్లో వేసుకోండి. బొబ్బర్లు బొండాలండి. వేగుతున్నాయండి, ఇంకొంచెం వేగిన తర్వాత తీసేసుకుందాం. వేగిపోయినాయండి, తీసేస్తున్నాను. బొబ్బరి బొండాలు రెడీ అయిపోయినాయండి. ఇవి వేడిగా తినండి, చాలా బాగుంటుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.